హాయ్ అండి, welcome to my channel.
Hi అండి అందరికి, హాయ్. బాగున్నారా? మేము బాగున్నాం.
ఈరోజు పెద్దమ్మ ఏం చేస్తుందంటే ఈ మనకి
మంచి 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 ఇవి పంపిస్తున్నాను, చేస్తున్నాను, చూస్తున్నాను. మీకు లైవ్లో ఎప్పటికప్పుడు పంపిస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు అందరికీ కూడా హాయ్ అని చెప్పి సంతోషపడేవి, బాధల్లో కష్టాల్లో ఉంటే కూడా నవ్వుకుండేవి కూడా ఉన్నాయి. అన్నీ పెడుతున్నాను. ఖచ్చితంగా మీరు చూడాలి ఫస్ట్ నుంచి. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
మనకి బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఎప్పుడు పెద్దమ్మ రివ్యూస్ చేయలేదు, ఎప్పుడు లైవ్ కూడా చూస్తూ ఉంటుంది, twenty four by seven live కూడా చూస్తుంది. కానీ ఈసారి బిగ్ బాస్
అది చూడకంటే నేను వెళ్ళనండి, లైవ్లోనే కూర్చుంటా.
చూస్తుంది. కానీ ఈసారి కూడా లైవ్ చూస్తున్నాము. బట్ ఏంటంటే పెద్దమ్మ రివ్యూ చేస్తుంది. ఎందుకంటే మన తరపున అంటే సామాన్యులు కూడా అందులోకి వెళ్ళారు కాబట్టి, కామనర్స్ కూడా వాళ్ళకు కూడా అవకాశం వచ్చింది, అందులోకి వెళ్ళారు.
వాళ్ళు ఎలా చూస్తున్నారు, వాళ్ళు ఏ బాధ్యత చేస్తున్నారు, మరి సెలబ్రేట్లు అయితే ఒకటి, మన కామన్ అంటే ఒక ఒకటి ఉందా, లేదంటే ఏరే ఏరే కాకుండా అందరినీ ఒక రకంగానే చేస్తున్నారా, అవన్నీ లైవ్లో చూడాలా, చూసి మీకు పెట్టాలని పెడుతున్నాను.
బిగ్ బాస్ అయితే జరిగింది ఏంటంటే రాత్రి మనకి నాగార్జున సార్ వచ్చేసి మొత్తం చెప్పేశారు కదా, అయిపోయింది ఆ ఎపిసోడ్. కానీ ఒకటి చిన్నది మిస్టేక్ ఏంటంటే, మిస్టేక్ ఏం కాదు, మాకు అనిపించింది ఏంటంటే నాగా గారిని కూడా తీసుకుంటే బాగుండేది అని అనిపించింది. ఆయన్ని తీసుకోలేదు, సరే అది పక్కన పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ ఆరు నిన్న నైట్ ఏం జరిగిందంటే, నిన్న నైట్ లైవ్ చాలామంది చూసి ఉండకపోవచ్చు కదా, నేనైతే చూశాను. నిన్న నైట్ ఏం జరిగిందంటే, నీకే కూర ఇష్టం, నాకే కూర ఇష్టం, నీకు పప్పు ఇష్టం, నాకు బంగాళదుంప ఇష్టం, నాకు నాన్ వెజ్ ఇష్టం, నాకు వెజ్ ఇష్టం, ఇలా మాట్లాడుకున్నారు.
ఇలా మాట్లాడుకున్నారు.
ఇష్ట ఇష్టాలు మాట్లాడుకున్నారనమాట. ఫస్ట్ డే కదా, మనకు అలానే ఉంటుంది. నైట్ నిద్ర కూడా సరిగ్గా పోలేదు, అలా అలా మాట్లాడుకున్నారు, షేర్ చేసుకున్నారు, అయిపోయింది. ఇవాళ మార్నింగ్ అయితే మామూలుగా ప్రతిసారి బిగ్ బాస్లో ఏం జరుగుద్దండి, సాంగ్ వస్తుంది, లంగారే
సాంగ్ సాంగ్ వస్తుంది, వాళ్ళు పడుకుంటారు, సాంగ్ వస్తుంది, సాంగే లేపిద్ది, లేపి డ్యాన్స్ చేస్తారు.
సాంగే లేపుద్ది. కానీ ఈరోజు విచిత్రం ఏంటంటే సాంగ్ రాలేదు. సాంగ్ రాకపోగా వాళ్ళు బ్రష్ చేసినప్పుడు, వాళ్ళు స్నానాలు చేసినప్పుడు సాంగ్ వస్తుందేమో ఎదురు చూసారు, కానీ సాంగ్ రాలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కరెక్ట్గా టేబుల్ దగ్గర కూర్చున్నారు, తింటున్నారు. ఆ టైంలో ఆహా అది మధ్యాహ్నం నీదో ముగ్గు నాదో ముగ్గు.
నీది ఒక ముద్ద, నాది ఒక ముద్ద.
ఫస్ట్ అలా తింటున్నారు. తింటున్నప్పుడు సాంగ్ వచ్చింది. గబ్బా గబ్బా లెగిసి పార్టిసిపేట్ చేశారు సాంగ్కి, చేయడం అయితే చేశారు, అయిపోయింది. ఆ తర్వాత విషయం ఏంటంటే ఈరోజు బిగ్ బాస్ అయితే మాత్రం వంట ప్రోగ్రామ్ పెట్టల, కూరగాయలు అలాంటివి ఏం పెట్టల. వాటికి ఏమైనా టాస్క్ ఏమైనా పెడతారో మనకు తెలియదు, పెడతారు కదా. కానీ ప్రస్తుతానికైతే బిర్యానీ బయట నుంచి వచ్చింది, ఫుడ్ బయట నుంచి వస్తే అది ఏం జరిగిందంటే మామూలుగా అందరూ చక్కగా కూర్చున్నారు. చిచ్చులు చిచ్చులు పెట్టడానికి బిగ్ బాస్కి సమయం దొరకట్లేదు, చిచ్చులు ఏం లేవు. అంటే చిచ్చు పెడితే కదా అసలైన మజా అన్నది వస్తుంది. అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు చక్కగా తింటున్నారు, బిర్యానీ తింటున్నారు. తింటున్నప్పుడు అందరూ షేర్ చేసుకుంటున్నారు, నీకో ముద్ద నాకో ముద్ద, నీకో ముద్ద నాకో ముద్ద, అందరూ అన్ చక్కగా షేర్ చేసుకొని తింటున్నారు.
సెలబ్రేట్ మన కామన్ మొత్తం ఏకం కలిసిపోయారు. ఇలాగే కాలం ఉండాలనుకుని కలిసిపోయారు. కలిసిపోయి షేర్ చేసుకుని నువ్వు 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 అని పెట్టుకుని అక్కడ సరదా సరదా తిందామని చూశారు.
అప్పుడేం జరిగింది అనుకున్నారు? బిగ్ బాస్కి మండిపోయింది. బిగ్ బాస్కి మామూలు మంటల సమ్మర్లో మనకి ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఉంటుంది చూసారా, ఫార్టీ సెవెన్ అలా మండిపోయింది.
ఎండ
మండిపోయి బిగ్ బాస్ వెంటనే ఇది టెనెంట్స్, మీ ఇది ఓనర్స్, మీ టెనెంట్స్ వెంటనే టెనెంట్స్ ఇల్లు ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోండి అని చెప్పారు. అంటే మనం ఓనర్స్ కదా, సామాన్యులు ఓనర్స్గా వెళ్ళాం కదా, టెనెంట్స్ సెలబ్రిటీస్ కదా. వెళ్ళేసరికి వాళ్ళు పాపం అందరూ కలిసి భరణి గారు, మన తనుజ గారు అందరూ పాపం లెగిసిపోయారు. మేము సోఫాల మీద కూర్చున్నాం కదా, దిగిపోవాలి కదా అన్న ఉద్దేశంతో సోఫా మీద నుంచి కూడా దిగిపోయారు. అయితే విచిత్రం ఏంటంటే మీరు లెగిసి బయటికి వెళ్ళిపోండి అనగానే ఫుడ్ చేతిలో ఉంది కదా, భరణి గారు వీళ్ళందరూ ఏం చేశారంటే ప్లేట్లలో బిర్యానీ అవి ఇవి వేసేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నారు.
బయటికి వెళ్ళి తినొచ్చు అనుకున్నారు.
పాపం ఫుడ్ అంటే ఎవరికైనా ఆకలిగా ఉంటుంది కదండి అనుకుంటే బిగ్ బాస్ ఏం చేశారంటే ఫుడ్ కూడా ప్లేట్స్ కూడా టేబుల్ మీద పెట్టి మీరు వెళ్ళిపోండి
మీరు ఏ తినే ప్లేట్స్తో అన్నం ఉన్నాయో అక్కడ పెట్టమన్నాడు అంతే.
పెట్టేసి వెళ్ళిపోమన్నారు అంతే. వెళ్ళిపోమనంగానే షాకు అందరూ పాపం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మన మాస్క్ మాస్క్ మ్యాన్ ఉన్నారు చూసారు కదా, ఆ మాస్క్ మ్యాన్ చాలా చాలా ఫీల్ ఫీల్ అయ్యారు. కెమెరా ముందుకు వెళ్ళి, సార్ మీరు ఇలా ఫుడ్ గురించి అలా చేయడం నాకేం నచ్చలేదు సార్, మీరు కాస్త చూడండి ఫుడ్ అంటే ఆకలి అంటే అని చాలా రిక్వెస్ట్ చేసినట్టుగా కెమెరా దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడారు. మాస్క్ మ్యాన్ ఆయన కొంచెం జెన్యూన్గా అనిపిస్తున్నారండి. ఈ రోజు వరకు, రేపటికి రేపటికి చెప్తాను, ఈ రోజు ఇప్పటి వరకే ఇప్పటి వరకు మాత్రమే జరిగింది చెప్తున్నాను. ఫుడ్ కోసం అయితే మాత్రం మన సెలబ్రిటీస్ అల్లాడిపోతున్నారండి, అసలు ఫుడ్ పెట్టలేదు ఇంతవరకు. పైగా మన ఈవిడ పేరేంటి, ఆవిడ రీతు రీతు గారు అయితే అసలు ఆకలేసి కళ్ళు తిరిగిపోయినట్టుగా ఆవిడ నీరసంగా అయిపోయారనమాట.
ఏదో ఒకటి నవ్వులుతూ ఉంటుంది అమ్మాయి రీతు,
పాపం అరటి పండు అయినా ఏమైనా ఇస్తారేమో అన్నదే చూస్తున్నారు.
ఏదైనా ఒకటి
కానీ ఏమి లేదు. బిగ్ బాస్కి చిచ్చు పెట్టడానికి అంటే మామూలుగా ఫస్ట్ డే ఏం జరుగుతుంది, నామినేషన్స్ జరగాలి. ఈ రోజు నామినేషన్స్ ఇంతవరకు పెట్టలేదు.
పెట్టలేదు.
ఎందుకు అంటే చిచ్చు పెట్టాలి కదా. ఫస్ట్ చిచ్చు పెడితే నువ్వు అలా అన్నావు, నువ్వు ఇలా అన్నావు, నువ్వు నిన్న నాకు ఫుడ్ తక్కువ పెట్టావు, నువ్వు నాకు. కాకపోతే అండి ఇమా ఇమానియల్ ఉన్నారు చూసారా, ఆ ఇమానియల్ మాత్రం హౌస్ క్లీనింగ్ చాలా సేపు పట్టేసింది. ఇవాళ పొద్దున్న ఎంతసేపు చేశారో అసలు నాకైతే మాత్రం ఎంతసేపు లేడీస్ కూడా చేయలేరు అనిపించింది. చాలాసేపు ఆయన క్లీన్ చేసి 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 చేస్తూనే ఉన్నారనమాట.
అయినా ఆవిడ పెద్ద పెద్ద ఇదండి, ఇన్నాళ్ళ మీద ఉన్నంత కాదు రూములు పెద్ద, చాలా పెద్ద, అన్నీ కూడా మారిపోయింది అసలు.
ఆ పెద్దది అది ఇంకా ఏం
బిగ్ బాస్ హౌస్ లాగే లేదు, హౌస్ లాగా అని ఎవరు అనుకోరు. ఎటు చూసినా సరే, ఎటు చూసినా అద్దాల మేడలాగా ఉందనమాట. అది చాలా బాగుంది.
చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది. కానీ ఇమాన్యుయల్ గారు మాత్రం క్లీనింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువ టైం పట్టేసింది కదా చూడడానికి, అబ్బా చాలా టైం పట్టింది పాపం చేతులు నొప్పులు వస్తాయి అనిపించింది. మన మాస్క్ మ్యాన్ కూడా చాలా ఫీల్ అయ్యారు ఆ విషయంలో, అయ్యో అనవసరంగా వాళ్ళకి మనం పని చెప్పామా అంటే నిన్న టాస్క్ ఇచ్చారు కదా పని చెప్పమని, అది ఆ విధంగా ఇంతవరకు అయితే జరిగిందండి. మన సెలబ్రిటీస్కి ఇంతవరకు ఫుడ్ అయితే మాత్రం రాలేదు, మధ్యాహ్నం కూడా రాలేదు. చాలా బాగా ఆకలితో వాళ్ళు అల్లాడిపోతున్నారు. ఇంతవరకు అయితే అప్డేట్ అయితే ఇలా ఉంది, ఏమి జరగలే, చిచ్చు లాంటి గొడవలు లాంటి ఇంకా ప్రస్తుతానికి ఏమీ జరగలేదు.
ఇంకా ఇప్పుడే కదా,
జరగలేదు. పెద్దమ్మ ఉద్దేశం ఏంటంటే మనం కూడా వెళ్ళాం అంటే సామాన్యులం కూడా వెళ్ళాం కదా, సెలబ్రిటీస్ కూడా ఉన్నారు కదా, వీళ్ళిద్దరి మధ్యన అసలు ఏం జరిగింది?
సెలబ్రిటీస్ అంటే మనం దీంట్లో చూస్తున్నాం, నాటికల్లో చూస్తున్నాం, దేనికైనా వాళ్ళనే పిలుస్తున్నారు ఎక్కువ. డ్యాన్సులకే కానీ మాట్లాడడానికే కానీ దేనికైనా వాళ్ళనే పిలుస్తారు. వాళ్ళని ఎప్పుడు చూస్తూనే ఉంటాం. మన కామన్ మీద ఎక్కడ ఎక్కడ ఉంటాడండి, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు, మనకు అంత తెలీదు. తెలియని వాళ్ళని పిలిచారు.
పెద్దమ్మ ఫస్ట్ రివ్యూ ఇస్తుందండి. ఈ మనకు జరిగే ఈ బిగ్ బాస్ ఈ ఈ నెలలన్నింటిలో పెద్దమ్మ ప్రతిరోజు కూడా లైవ్ తప్పనిసరిగా చూసి మీకు ప్రతిరోజు సామాన్యులకి ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు, అసలు న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అని కూడా చెప్తుందండి. మీకు తప్పకుండా మన పెద్దమ్మ తరపున మీరు తప్పకుండా అందరూ మా వీడియోస్ చూడండి. ఎందుకంటే సామాన్యుల కోసం పెద్దమ్మ వీడియో స్టార్ట్ చేసింది. ఏంటంటే రివ్యూ ప్రతిసారి లైవ్ చూస్తుంది, కానీ ఈసారి చెప్తుంది సామాన్యులు వచ్చారు కాబట్టి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ చూడండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది పెద్దమ్మ. పెద్దమ్మకు ఏమైనా మిస్ అయితేమోనని నేను వచ్చాను అప్డేట్ కూడా ఇవ్వడం కోసం. కొన్ని కొన్ని మిస్ అయ్యిద్ది కదా మీరు.
ఎందుకంటే ఎందుకంటే చూడమంటున్నామంటే మన లైవ్లో చూసేది వేరు, వాళ్ళు మనం చూపెట్టేది నైట్ తొమ్మిది నుంచి పది వరకే మనం చూపిస్తారు, ఒక్క గంటే. మనం ఇలా చూసుకున్నాం మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సూపర్గా ఎక్కడ ఏం జరిగిందా, ఎక్కడ ఏం వండారా, ఏం కూర వండారా, ఏం తిన్నారా, ఎవరు బాత్రూమ్కి వెళ్తున్నారా, ఎవరు అటు ఇటు నాటకాలు ఆడుతున్నారా, ఎవరు అటు ఇటు పంచుకుంటున్నారా, అవన్నీ మనకు తెలుస్తాయి.
పెద్దమ్మ రియాలిటీ షో ఎలా ఉంటుందో అలా ఆ విధంగా మీకు చెప్పేస్తుందండి. మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. నామినేషన్స్ అయితే ప్రస్తుతానికి జరగలేదు.
లేవు.
ప్రస్తుతానికి వాళ్ళు వీళ్ళు నువ్వు నేను అనుకుంటా ఉన్నారు కానీ ఏం గొడవలు కూడా లేవు. ఏంటంటే పోలి పోలి నీ భోగం ఎన్నాళ్ళే అంటే మా
మా అత్త మాల పెళ్ళిళ్ళు వచ్చిందాకే అంతే.
అని అన్నట్టుగా నామినే
ఆ మాట ఎందుకన్నానంటే ఎవ్వరు కూడా ఎవరిని కూడా నేను విమర్శించట్లేదమ్మా, అది పెద్దలనాడు సామెత, ఆ మాట అనకూడదు, కానీ తప్పనిసరి అందులో సామెత కాబట్టి అన్నాను.
ఎందుకంటే ప్రస్తుతానికి నామినేషన్స్ జరగలేదు కదండి, అందుకని కలివిడిగా ఉన్నాం అందరం.
ఉన్నా.
తర్వాత అంటే మాలపల్లి వచ్చిన దాకా అంటే మన బిగ్ బాస్ గారు చిచ్చులు పెట్టిన దాకా అని అర్థం అన్నమాట. ఆ చిచ్చులు పెట్టిన తర్వాత అసలైన సినిమా స్టార్ట్ అయిపోద్ది.